అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, విజయాన్ని చేరుకోవాలంటే ఏం కావాలి, మనిషిలో ఏముంటే విజయాన్ని చేరుకోగలుగుతాం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి విజయం సాధించాలని కలగనడం, ఆ విజయం సాధించేటటువంటి క్రమంలో మరి ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేయడం మనందరం కూడా చూస్తూ ఉంటాం. కానీ ఏ మనిషి అయినా విజయం సాధించాలని అంటే తనకు కావాల్సినటువంటి ప్రధానమైంది ఆత్మవిశ్వాసం అనేది చాలా అవసరం. ఏ మనిషి అయితే ఆత్మవిశ్వాసంతో ప్రయత్నం చేస్తాడో ఆ మనిషి ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాడు. మరి ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎలా వస్తుంది, ఏ విధంగా ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని మనం డెవలప్ చేసుకుంటే విజయాన్ని సాధించగలుగుతామని ఒకసారి ప్రయత్నం చేస్తే, మనిషి తనకున్నటువంటి శక్తి సామర్థ్యాలని తెలుసుకోగలిగితే, తను ఏ విషయాల్లో బలవంతుడు, ఏంటి తన యొక్క స్ట్రెంగ్త్స్, అవి గనక మనిషి ఆలోచించగలిగితే, తెలుసుకోగలిగితే ఖచ్చితంగా తనకు ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. చా మనకు చాలామందికి బయట వ్యక్తుల యొక్క బలాలు తెలుసు, కానీ మన గురించి మనం ఏ రోజున ఆలోచించం, నువ్వేంటో ఏ రోజున కూడా తెలుసుకునే ప్రయత్నం చెయ్యం. కారణం ఏంటంటే మనలో బలహీనతల్ని బయటికి చెప్పుకోవటానికి లేదా మనం తెలుసుకోవటానికి మనం ఇష్టపడం. మనలో నచ్చని అంశాలు మనం దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వం. ఈ నచ్చని అంశాలు మనకి బయటపడతాయనే ఆలోచనతో మనమేంటో మనం అసెస్ చేసుకోవటం అనేది మర్చిపోతూ ఉంటాం. కానీ మనిషి ధైర్యంగా వాస్తవానికి నువ్వేంటో, నీ యొక్క ఆలోచన ఏంటో, నీ ప్రవర్తన ఏంటో నువ్వు తెలుసుకోగలిగితే, నువ్వు ఒక పేపర్ మీద పెట్టగలిగితే ఖచ్చితంగా నీ బలాలు నీకు తెలుస్తాయి. దాని నుంచి నీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నీకు తెలియకపోతే నీకు తెలిసినటువంటి స్నేహితులను అడుగు, నీతో కలిసి తిరుగుతున్నటువంటి వాళ్ళని అడిగితే ఖచ్చితంగా వాళ్ళు నీ బలాలు ఏంటో చెప్తారు, నీ బలహీనతలు ఏంటో కూడా చెప్తారు. ఎప్పుడైతే నీ బలాలు నీకు తెలిసినాయో ఖచ్చితంగా నీలో నీకు ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. నీకు లక్ష్యాన్ని పెట్టుకున్న లక్ష్య సాధన కోసం నిరంతరం ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే లక్ష్యం వాళ్ళని బలవంతులుగా తయారవడానికి ప్రేరేపిస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునేలా చేస్తుంది. మనకు ఆ కసి ఉండాలి, ఆ పట్టుదల ఉండాలి. అనుకున్నది సాధించి తీరాలనేటువంటి తపన తాపత్రయం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా తనను తాను తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ తెలుసుకున్నటువంటి క్రమంలో తనలో మార్పును తెచ్చుకోవటానికి, తన బలాలు పెంచుకోవటానికి, బలహీనతలు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దీన్ని మనం ఖచ్చితంగా ఆచరించి తీరాలి. అయితే ఎవరైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేయాలి.
నిజాన్ని మాట్లాడడం తెలుసుకోండి, చక్కగా మాట్లాడడం అనే దాన్ని అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా నీకు అది కాన్ఫిడెన్స్ పెరిగేలా చేస్తుంది. ఏదైనా పని చేయాలని అంటే సృజనాత్మకంగా చేయటానికి క్రియేటివ్ థింకింగ్తో వినూత్నంగా చేసేటటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మరొకటి, నిన్ను నువ్వు చులకన చేసుకునేటువంటి ఆలోచన ధోరణిని పక్కన పెట్టాలి. నిన్ను నువ్వు ప్రేమించుకోవటం అలవాటు చేసుకోవాలి. నీలో ఉన్నటువంటి బలాల్ని నువ్వు గ్రహించగలిగి అది నువ్వు చాలా శక్తివంతుడు అనేటువంటి ఆలోచనతో ముందుకెళ్ళేటువంటి ఆలోచన చేయాలి. నిన్ను నువ్వు ఒక హీరోగా భావించుకుంటే ఖచ్చితంగా నీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. చక్కటి ఆహారపు అలవాట్లు, మంచి ప్రవర్తన, చక్కగా మాట్లాడటం, ఏది మాట్లాడాలో అదే మాట్లాడటం, వినూత్నంగా ఆలోచించటం, నీ నైపుణ్యాలను నువ్వు తెలుసుకోవటం, ఆ నైపుణ్యాలని ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేయటం, ఇవి ఎప్పుడైతే చేస్తావో నీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాబట్టి మనం విజయ తీరాలు చేరుకోవాలి అని అంటే ప్రధానమైనటువంటి అంశం ఆత్మవిశ్వాసమే. ఈ ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళేటప్పుడు ఒక ప్రధానమైనటువంటి లక్షణం నువ్వు అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా నిన్ను తిరస్కరిస్తే, ఎవరైనా నిన్ను విమర్శిస్తే దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. సర్వసాధారణంగా ఎవరైనా మనల్ని ఏదన్నా అంటే, మన రిజెక్ట్ చేస్తే మనం వెనకడుగు వేసేస్తాం. అప్పుడే ధైర్యంగా నిలబడడం అనేది అలవాటు చేసుకోండి. విమర్శల్ని ధైర్యంగా ఎదుర్కోండి. నీ లక్ష్యం నీకు ప్రధానమైన అంశంగా నువ్వు భావించగలిగినప్పుడు ఆత్మవిశ్వాసం దాని అంతటా అదే పెరుగుతుంది. కాబట్టి ఈ విధమైనటువంటి ప్రయత్నాలు చేసి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుకునేటువంటి ప్రయత్నం కనుక మనం చేస్తే ఖచ్చితంగా విజయాన్ని చేరుకోగలుగుతాం. నీలో శక్తిని నువ్వు గుర్తించగలిగితే, నిన్ను నువ్వు ప్రేమించగలిగితే ఖచ్చితంగా నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే ఆత్మశుద్ధి మనిషి దగ్గర ఉందో ఖచ్చితంగా విజయం సాధించడానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. కష్టాలకి కుంగిపోకుండా నిలబడగలిగినటువంటి ధైర్యాన్ని తెచ్చుకోండి. సెల్ఫ్ డౌట్ అనే దాన్ని విడిచిపెట్టండి. నీ జీవితం నీకు చాలా ముఖ్యమైనది. ఈ జీవితం నీది, నువ్వే జీవించాలి, నువ్వే సమస్యలను పరిష్కరించుకోగలగాలి. ఆ సమస్యలు పరిష్కరించుకోవాలనంటే నువ్వు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలి. క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు చక్కటి నిర్ణయాలు తీసుకోవాలని అంటే నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. ఇవన్నీ నీ బలాలు తెలిసినప్పుడే నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అట్ the same time నీకంటూ ఒక బలమైనటువంటి లక్ష్యం ఉన్నప్పుడే నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుకొని నీ బలాల్ని నువ్వు తెలుసుకొని నీ లక్ష్యం వైపు దూసుకుపోవాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.